టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తలపెట్టిన యువగళం పాదయాత్ర దిగ్విజయంగా నడుస్తోందని మాజీ మంత్రి వెంకటగిరి MLA ANAM రామనారాయణ రెడ్డి తెలిపారు. దీంతో అధికార పక్షంలోని కొందరు మాత్రమే అయోమయానికి గురై స్వపక్షం విపక్షం అని కూడా తెలియకుండా ఏం మాట్లాడుతున్నారో వాళ్ల‌కే అర్థం కాని పరిస్థితి ఏర్పడడం బాధాకరమన్నారు. నెల్లూరులోని ఆనం నివాసంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు అనుకోని పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ ఉదయం ఉదయమే కలవాల్సి వస్తుంది. ఇటీవల గత 2-3 రోజులుగా నెల్లూరు జిల్లాలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి యువగళం పాదయాత్ర అధినేత శ్రీ లోకేష్ గారి మీద అనేక రకాల ఆరోపణలు, నిందలతో అధికార పక్షంలోని కొద్దిమంది, అందరూ కాదు కొద్దిమంది, అవసరం లేనటువంటి మాటలతో దాడి చేయడం. ప్రధాన ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక విషయాల పట్ల అవగాహన పెంచుకోవాలి. భవిష్యత్తులో రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల్లో మన్ననలను పొందడానికి, ప్రజల సమస్యల పరిష్కారానికి తాము ఏమి నిర్దేశించుకోవాలి అనే విషయంలో యువగళ పాదయాత్ర ప్రారంభమైంది. 4 జిల్లాలు పూర్తయినాయి. 5వ జిల్లాలో 2 నియోజకవర్గాలై ఇవాళ 3వ నియోజకవర్గంలో పాదయాత్ర కొనసాగుతుంది. ఆ యువగళ పాదయాత్రను చూస్తేనే కొద్దిమందికి పాపం ఏమి మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో స్వపక్షం విపక్షం అని తేడా లేకుండా కూడా మాట్లాడేటువంటి అయోమయ పరిస్థితిలోకి వెళ్ళిపోయారు.